నమస్తే అండి, welcome back to R R Cars YouTube channel. ఈరోజు డిసెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అయితే వీడియో చేయడం జరుగుతుంది. మ్యాటర్ ఏంటంటే చాలామంది అడుగుతూ ఉంటారు, లేదంటే చాలామందికి కూడా తెలివితేటలు అనమాట, అతికి తెలివితేటలు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అడుగుతున్నారు చాలామంది, అన్న నువ్వు బండి నెంబరు ఎందుకు కవర్ చేయవు అని. బండి నెంబరు మనం ఏంటంటే ఒకటి మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకుంటారనో లేదా ఇంకా వేరే రీజన్ మీద నేను కవర్ చేయకుండా నెంబర్ నెంబర్ సెంటిమెంట్ ఉంటుంది కొంతమందికి, ఆ విధంగా కవర్ చేయను అనమాట. బట్ నెగిటివ్ పరంగా అంటే నెగిటివ్గా వెళ్తుంది, ఇది పాజిటివ్గా కూడా వెళ్తుంది. సో ఏంటంటే మనం లోకల్ బండ్లు పెడతా ఉంటాం. లోకల్ బండ్లు పెట్టినప్పుడు ఆ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని తీసి మన ఆర్టీఓలో ఎవరన్నా సర్కిల్ ఆర్టీఓలో వీళ్ళకి ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నా కానీ, డిపార్ట్మెంట్లో ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నా కానీ వాళ్ళకి బండి నెంబర్ చెప్తే వీళ్ళకి ఓనర్ డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. సో అలాగా ఇది వరకు ఒకసారి నేను లోకల్లో ఉన్నప్పుడు స్కార్పియో ఒకటి డీటెయిల్స్ ఫార్వర్డ్ చేసిన ఒక కస్టమర్కి. మరి కస్టమరు రోహిత్ మరి ఈ బండిలో లచ్చలు లచ్చలు దింగుతున్నాడు అనుకున్నాడో మరి ఏమో తెలియదు. నాకు వచ్చే కమిషను అది ఇరవై వేలు, మనం కంప్లీట్గా ఇదే లీడ్స్ చేస్తూ ఉంటాం కాబట్టి నాకు రెండు పక్కల కూడా కమిషన్స్ వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో లాస్ట్కి ఏమైందంటే అన్న మరి నెంబర్ ఎట్లా సంపాదించిండు డిపార్ట్మెంట్లోనో మరి లేకపోతే ఆర్టీఓలో ఫ్రెండ్స్ ఉండబట్ ఉన్నారు, మరి నెంబర్ అయితే క్యాచ్ చేసిండు స్కార్పియోది. ఓనర్ దగ్గరికి వెళ్ళిండు, రేటు మాట్లాడుకున్నాడు. మరి అదేం దొరదో అర్థం కాదు. నేను ఇంకా ముప్పై వేలు తక్కువకే ఇప్పించేటోడిని. నాకు ఇయ్యంగా నాకు కమిషన్ ఇరవై వేలు ఇయ్యంగా ఇంకా ముప్పై వేలు తక్కువకే వచ్చేది. మనోడు పోయి డైరెక్ట్గా గుద్దించుకున్నాడు, ఎక్కువ రేటు పెట్టిండు. సరే ఓనర్కి కూడా సంతోషం. అయితే దాని మీద బ్యాంక్ లోన్ ఉంది కాబట్టి ఆర్సీలో మనకి ఫైనాన్స్డ్ బై అని వస్తుంది. అంటే హెచ్పి హైపోతికేషన్ని టర్మినేషన్ చేయించుకోవాలి, అంటే తీసేయాలి బ్యాంకుది. లేదంటే బ్యాంకుకి సంబంధించిన ఎన్ఓసి ఉండి సీసీ ఎవరికన్నా ఇచ్చేటట్టు ఉంటే వర్కౌట్ అవుతుంది. సో మనోడికి మరి లాజికల్ ఇవన్నీ తెలియదు, బండి మంచిగా ఉంది, మ్యాజిక్ ఉంది మంచిగా అని చెప్పి డబ్బులు మంచిగా, ఎందుకంటే ఇప్పుడు నాకు ఇరవై ఇచ్చే ఇరవై వేలు పోయినాయి కదా, ఆ ఇరవై వేల పో పోయిన సంతోషంలో మనోడు బండి తీసుకున్నాడు, జిరాక్సులు తీసుకున్నాడు, ఓనర్ మీద నమ్మకంగా అది ఇదని చేసుకున్నాడు. మీకు తెలుసా అన్న, అన్న మీకు ఒకటి చెప్పాలి, చాలామంది వెహికల్స్ కొత్తవి కొందామనో లేదా అప్గ్రేడ్ అయిదామనో ఇదొక్క రీజన్స్ మీదే అమ్మరు, అప్పులయ్యి అమ్ముతారు, చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటాయి, చాలా విధాలకు కూడా అమ్ముతూ ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే లాస్ట్కి ఏమైందో చెప్తా. ఇది జరిగి ఆరు నెలలు అవుతుంది, బట్ ఈరోజు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలని ఉంది. సో వెహికల్ కొన్నాడు, తీసుకెళ్ళాడు, పూజ చేయించుకున్నాడు, ఫ్యామిలీతో మంచి లాంగ్ డ్రైవ్ ట్రిప్ వేసిండు. వెహికల్ ఇప్పటికీ బాగుంది, ఓకేనా కండిషను, బట్ ఆయన దగ్గర లేదు చెప్తా. సో ఈ డాక్యుమెంటేషన్ అంతా మనోడి దగ్గరే ఉంది. మనోడు మంచి డ్రింకరు, ఎవరు ఓనర్, ఓనర్ మంచి డ్రింకరు, పేకాట ఆడతాడు, డబ్బులు బోధింగుతాడు, అంతా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు బూతులు మాట్లాడలే, బట్ ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడే కొన్ని కొన్నిసార్లు ఈ వీడియో పూర్తి వరకు చూసి మీకు ఒక చిన్న సబ్జెక్టు నేర్పించాలన్న ఇంటెన్షన్తో చెప్తున్నా. సో ఏమైంది, బండి తీసుకున్నాడు, వారం తర్వాత ట్రిప్కి పోయి వచ్చిండు, మొత్తం పదిహేను రోజులు అయిపోయా. పదిహేను రోజుల తర్వాత అన్న మరి సీసీ కొట్టి అన్న ఇరవై వేలు ఆపిండులే పాపం. ఎవరైతే ఓనర్ దగ్గర ఇరవై వేలు ఉంచుకొని నేను సీసీ కొట్టించి నాకు ఇరవై వేలు ఇయ్యి అంటే మెత్తగా ఓనర్ కూడా మంచి జెన్యున్ ఉన్నాడని చెప్పి నేను ఒక్కడనే లంగా పూకు అనుకో అని మనోడికి అర్థమై ఇక ఏం చేసిండు, ఇరవై వేలు మనోడి దగ్గర ఆపి సీసీ కొట్టించాక ఇమ్మని చెప్పి అన్నాడు. లాస్ట్కి ఏమైంది, తీరా చూస్తే మనోడికి పేకాట్లో ఎక్కడ లాస్ వచ్చిందో మరి ఎవడైపి పెట్టిండో తెలియదు, డబ్బులు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉంది, ఓకేనా. మనకి బండి అమ్మినప్పుడు సేల్ లెటర్స్ ఉంటాయి అమ్మినట్టుగా, కొన్ని అయ్యన్న సంతకం పెట్టించిందా, పెట్టించుకోలేదు. బట్ ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే ఎవరైతే ఓనర్ ఉన్నాడో వాడు తెలివిగా ఓ పది రోజులు లేట్ అయితే ఏముంది, ఎట్లాగో ఇరవై వేలు ఉన్నాయి కదన్నా, నీకు ఓ పది రోజులు లేటుకి ఇస్తా అన్నా అని చెప్పి అన్నాడు. పది రోజులు ఆగినోడు గ్యారంటీకి ఇంకో నెల కూడా ఆగుతాడు. సో ఈ ఇంటెన్షన్ అనేది ఈ ఓనర్ పక్కన ఫ్రెండ్ పుట్టించిండు అనమాట మనోడికి. మనోడు ఏం చేసిండు, బ్యాంకులో టాప్అప్ లోన్ వేసిండు బండి మీద, ఆర్సీ ఇవన్నీ ఉన్నాయి. ఎట్లాగో ఇప్పుడు ఈ మధ్య ఫోన్స్ వస్తున్నాయి కదా, ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి ఒక్కరు ఫోన్ చేసి సార్ మీరు వాడుతున్న వెహికల్ మీద టాప్అప్ లోన్ ఇస్తా సార్ అది ఇది అని అంటే టాప్అప్ లోన్ కూడా చేయించుకున్నాడు మనోడు. ఎంత వెహికల్ మీద మూడున్నర లక్షలు టాప్అప్ లోన్ చేయించుకొని వాటిని మరి ప్యాకెట్ ఆడిండో తాగిండో మరి ఏం చేసిండో అవసరాలకి ఉపయోగించుకున్నాడో మొత్తానికైతే ఆ డబ్బులు అనేది టాప్అప్ లోన్ తీసుకొని అవసరాలకు ఉపయోగించుకొని ఇది చేసిండు. మరి ఇంకా సీసీ రాట్లే. ఈలోపు ఏమైంది, ఎప్పుడు ఒక లెక్క ఉంటుంది కదా, ఎంత సాఫ్ట్వేర్ అయినా ఎంత గవర్నమెంట్ జాబ్ అయినా వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. సో లాస్ట్కి ఏమైందంటే మనోడి పరిస్థితి బాగాలే, దివాలా తీసే టైం ఉంది, అప్పులంతా ఒకసారి మీద పడ్డాడు, మనోడు ఐపీ పెట్టి ఆడ నుండి వెళ్ళిపోయిండు. మరి పేపర్లు ఎవడిస్తాడు బండివి? రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, అంటే ఆరు నెలలు కాకుండా ఏడు ఎనిమిది తొమ్మిది నెలలు అయింది. పదో నెలకి మహేంద్ర కంపెనీకి సంబంధించిన ఫైనాన్సర్లు బండి రోడ్డు మీద మన పంజాగుట్ట సర్కిల్ దగ్గర రోడ్డు మీద కనపడితే బండిని ఆపి సీజ్ చేశారు. ఆ బండి నీకు ఇవ్వాలంటే ఓనర్ రావాలి, ఓనర్ రావాలంటే వాడు ఓనర్గా డబ్బులు కట్టాలి ఫస్ట్. డబ్బులు కట్టలే, ఏమైంది, బండి పోయింది. ఎట్లా ఇడిపించుకుంటాడు? ఇడిపించుకోలేడు, ఓనర్ లేకుండా ఏం చేయలేడు కదా. మరి విడిపించుకోలేడు. మనం విడిపించుకోలేడు కాబట్టి మరి ఏం చేస్తాడు? లాస్ట్కి నాకే ఫోన్ కొట్టాలి. ఫోన్ చేసిండు, అన్న మీరు లాస్ట్ టైం ఒకసారి వీడియో చేశారు కదా, అతన్ని డీటెయిల్స్ ఇస్తారా, అతని నెంబర్స్ ఇస్తారా అంటే, లేదు బ్రదర్ మనకు అంత గుర్తుండదు, ఎందుకు బ్రదర్ అంటే, కొంచెం అర్జెంట్ అన్న మా వాడికి పైసలు ఇచ్చేది ఉంది అంటే, మీకు ఎట్లా ఇచ్చేది ఉంది మరి, అట్లయితే నన్ను ఎందుకు కాంటాక్ట్ అయినావు, డైరెక్ట్గా కార్ నీకు తెలుసు కదా నువ్వే పర్చేజ్ చేసుకోవచ్చు కదా అన్న అంటే, వారం విసికిచ్చిండు నెంబర్ కోసం. నాకు తేడా డౌట్ వచ్చి ఏమైంది బ్రదర్ ఏంటి చెప్పండి అంటే ఈ విషయం బయట పెట్టిండు. నువ్వు ఇరవై వేలు గురించి చూసుకుంటే నువ్వు కియా సెల్టోస్కి కట్టిన తొమ్మిది లక్షలు, ఇప్పుడు వాడు టాప్అప్ చేయించిండు ఆ మూడున్నర లక్షలు. సరే నీ తొమ్మిది లక్షలు పీకినాయి, బండి ఉందా ఫోన్ నీ చేతిలో? ఓనర్ తెలుసా ఎక్కడోడో తెలీదు. T S zero eight zero seven అంటే నువ్వు హైదరాబాద్ రిజిస్ట్రేషన్, ఏ పక్కనే అది ఇది అంటావు. కానీ తెలంగాణలో నీకు ఒకటి తెలుసా, టీఎస్ ట్వంటీ ఎయిట్ అయినా, టీఎస్ జీరో ఫోర్ అయినా, జీరో సెవెన్ అయినా, జీరో ఎయిట్ అయినా నెంబర్ ప్లేట్ మాత్రమే కనపడదు. దాని వెనక ఉన్న వాడు ఎక్కడా ఏంటి మీకు తెలుసా? తెలియదు. ఓనర్ది మహబూబ్ నగర్, హైదరాబాద్లో ఉంటాడు. ఆయన సెకండ్ హ్యాండ్ తీసుకో ఇప్పుడు ఇక్కడ ప్రూఫ్ పెట్టి చేయించుకున్నాడు. మరి ఏం తెలియదు నీకు, బండి మారుతుందా కూడా తెలియదు. నువ్వు ఇరవై వేలు గురించి చూసుకొని అంత తొమ్మిది లక్షలు గుడ్డి పూ గుడ్డి పూ కట్టే ఎట్లా పెట్టినావు నాకు అర్థం కావట్లే. ఇప్పుడు బ్యాంక్ కోడ్ బండి సీజ్ చేసిండు, ఆ బండి బయటికి రాదు. ఇప్పుడు తొమ్మిది లక్షలు పోయినట్టే, మూడున్నర లక్షలే టాపప్. తెలివిగా ఆలోచిస్తే ఇప్పుడు ఈ మూడున్నర, ఇప్పుడు బ్యాంక్ కోడ్కి నీ డీటెయిల్స్ చెప్పింది ఓనర్ అయ్యి ఉండొచ్చు, సీజ్ చేయమని చెప్పి వాళ్ళు లోపల మాట్లాడుకొని సీజ్ చేయించింది ఓనర్ అయ్యి ఉండొచ్చు. సో ఇవన్నీ ఏం ఆలోచించలే. ఇందులో మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. అందరూ ఈ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయిపోతుంది, వీళ్ళకెందుకు కమిషన్ ఇచ్చుకోడు, మనం తీసుకోవచ్చు కదా. ఎందుకంటే నీ కమిషన్తో మంచిగా ఇల్లులు కోట్లు కోట్లు సంపాదించేసి మంచి మంచిగా ఇది చేసుకుంటూ ఉంటారు కదా. మేమంతా కలిసి మేము ఎవరైతే యూట్యూబ్ ఫీల్డ్లో ఉన్నామో వచ్చే కమిషన్ని బట్టి మేము మా ఆస్తుల్ని పెంచేసుకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా. నువ్వు ఇచ్చే ఇరవై వేలకి బోర్డు ఇరవై వేలకి చూసినా అతి ఆశగా పోయి గుద్దించుకున్నావు తొమ్మిది లక్షలు. మీ భార్య బంగారం అంతా తాకట్టు పెట్టి అన్న నీ కాళ్ళు పట్టుకుంటా అన్న వాడిని దొరకబెట్టండి అన్న అది ఇది అనుకుంటా నాకు ఫోన్ చేసి మొన్న మాట్లాడింది. చూడన్నా నువ్వు చేసే లా పాకి పనులు నీ వరకు ఉంచుకో, ఇంటి వరకు పోతున్నాయి. ఇరవై వేలు గురించి నువ్వు కకృతిపడి ఏం చేసినావు, తొమ్మిది లక్షలు నువ్వు మింగిచ్చినావు. సో అక్కడ నీ తల్లి బంగారం తాకట్టు పెట్టారు, మీ వైఫ్ బంగారం తాకట్టు పెట్టావు. మరి ఇంత తాకట్టు పెట్టి ఇంత తెలివితేటలు ఉండి నువ్వు బండి బండి మిస్ అయిపోతుందేమో అని చెప్పి అప్పటికప్పుడు డబ్బులు తెచ్చుకున్నాడు. ఇరవై వేలు నీకేమన్నా నొప్పా? ఇరవై వేలు గురించి నువ్వు ఆలోచించుకొని ఏం పని చేసినావు అన్న?
సో ఇట్లుంటాయి అన్నమాట ఆన్లైన్లో మోసాలు కానీ ఏదైనా. ఇప్పుడు మేము ఉంటే ఏంటంటే ప్రతిదీ చూసి ఆన్లైన్లో చెక్ చేసి, మధ్యలో మేము ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి నీకు మా వంతు మేము సహాయం చేసేటోళ్ళం. ఫస్ట్ మేము ఉండుంటే అక్కడి వరకు సినిమా వచ్చేది కాదు. అర్థమైందా? మోటార్ ఫీల్డ్ మీరు తెలుసుకోండి, చాలామంది మోటార్ ఫీల్డ్లో కనపడినంత సింపుల్గా ఎవడు ఉండడు, కనపడినంత స్మూత్గా లోపల కూడా ఎవరు ఉండరు. అర్థమైందా? మెత్తగా ఉంటే ఇందులో ఈ ఫీల్డ్లో కష్టం. కాబట్టి మాకు అలవాటైన పనులు కాబట్టి మేము రోజు చేసే పనులు ఇవే కాబట్టి చూస్తూ ఉంటాం. ఎవడే ఎట్లెట్లా మోసాలు జరుగుతాయి ఏంటో అన్నీ మేము ఆచి తూచి అన్నీ అడిగేసి బండ్లు ఇన్స్పెక్షన్ చేసుకొని మేము ఢిల్లీ నుండి కూడా బండ్లు తెప్పిస్తూ ఉంటాం. రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లు కూడా చకచక అవుతూ ఉంటాయి. మరి ఇవన్నీ అవుతున్నాయి అంటే ఏంటి రీజను? ప్రాపర్గా ప్రాపర్గా డాక్యుమెంటేషన్ కానీ, బండి వెహికల్కి సంబంధించిన ఇది కానీ, లోన్స్ కానీ, ఫైన్స్ కానీ మేము ప్రతి ఒక్కటి చూసుకొని అప్పుడు మీకు వీడియోలో పెడతాం అన్నమాట. సో నిన్న కూడా ఒక వెర్నా వెర్నా ఒకటి వీడియో పెట్టిన, త్రీ డబల్ జీరో త్రీ బండి నెంబరు. ఇప్పుడు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఎదవలు కూడా ఉంటారని తెలుసు. కానీ ఈ ఎదవలు కూడా ఎవరైతే ఉంటారో ఎదవలు కూడా ఇట్లాంటి అధిక తెలివితేటలు చూపిస్తారని తెలుసు. తెలిసి కూడా మేము ఎందుకు యూట్యూబ్లో మరి నెంబర్ యాడ్ చేసుకోకుండా పెడతాం? ఇగో మంచిగా పోతే మంచి, చెడుకు పోతే చెడు. చెడు అయిందనుకో వాడితో పాటు పది మందికి బుద్ధి వస్తుంది. మంచి అయితే ఎవడు పట్టించుకోడు, చెడుకే కదా ఎక్కువ పవరు. సో ఈ విధంగా. సో దయచేసి ఫ్రెండ్స్, ఇరవై వేలు, పదిహేను వేలు, పదివేలు, ముప్పై వేలు మీ బండిని బట్టి కమిషను ఎవరు ఎంత తీసుకున్నా వాళ్ళు ప్రాపర్గా మీకు డాక్యుమెంటేషన్ ఇవన్నీ ఇస్తారు. బండి గురించి చూసుకోకండి. ఇప్పుడు ఏదన్నా హాస్పిటల్, ఇప్పుడు మనం ఈ మనం ఎందుకు మన చుట్టాల్లోనే మన ఇంట్లోనే ఉంటుంది, ఈ మాత్ర వేసుకో చిన్న అంటే వేసుకోరు ఎవరు. అదే డాక్టరు ఆయన స్టైల్లో ఒక రెండు మాటలు చెప్పిండు అనుకో, పొద్దుట తెల్లారుజామున టైం తప్పకుండా ఆ మాత్రలు వేసుకుంటూ ఉంటాడు. దేనికి? ఎవరు చేసే పనులు వాళ్ళు అనమాట. సో అలవాటు లేని పని వద్దు, రూపాయి పోయినా మంచిదే. మాలాంటి వాళ్ళని టచ్ అవ్వండి, వెహికల్స్ మీద మీకు మంచి మంచి ఇస్తాం. సో ఇంకోటి ఏంటంటే ఢిల్లీలో కూడా చాలా స్కాములు జరిగినాయి ఇవన్నీ, కానీ నేను చెప్పలేదు. నేను ఎప్పుడు బిజీగానే ఉంటా, ఈ వీడియోలు చేసే టైం కుదరలేదు. చాలామంది అడుగుతారు, భయ్యా ఏదన్నా నీ లైఫ్లో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేసుకో అని చెప్పి. మనకేంటంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను ఎవరితో షేర్ చేసుకోను. ఫస్ట్ థింగ్ నేను ఎప్పుడు సైలెంట్గానే ఉంటా. నాకు ఫస్ట్ నుండి మౌనం పాటించడం అలవాటు దేనికైనా. సో ఈ విధంగా అనమాట. ఈరోజు ఎందుకు చేశానంటే మెయిన్ మీరు ఏదైతే అనుకుంటున్నారో కొన్ని కొన్ని బంద్ చేసుకోవాలా. యూట్యూబ్లో నెంబర్ పెట్టంగానే ఆ బండి నెంబర్ తీసి దాని డీటెయిల్స్ తీసి, ఎందుకు పోయినసారి రెండు వేల ఇరవై ఒకటిలో అప్పట్లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఫార్చునర్ ఒకటి వీడియో తీసిన. ఆంధ్ర నుండి ఒక కస్టమర్ వచ్చిండు, బండి చూసుకున్నాడు. నేను అట్లా వాష్రూమ్కి వెళ్ళి ఇటు వచ్చే గ్యాప్లో నెంబర్ తీసుకున్నాడు ఓనర్ది. యాక్చువల్లీ అక్కడ ఓనర్ కాదు ఉన్నది, మా డీలరే, మా డీలర్ ఫ్రెండ్. మా డీలర్ ఫ్రెండ్ కావాలనే నెంబర్ ఇచ్చిండు. రోహిత్ ఆయన ఏమన్నాడంటే, రోహిత్ మరి ఇట్లా నెంబర్ తీసుకున్నాడు, మనకి నీకు నాకు అంటే ఆయన ఇచ్చే రేటు ఏదైతే ఉందో దాని మీద మనోడు లక్ష రూపాయలు తక్కువ కొన్నాడు, ఎట్లాగో బండి ఇవ్వడు. మరి ఢిల్లీలో ఆడితేరు ఉంటారు. మరి రోహిత్ ఏం చేద్దాం, నీ తరపు నుండి వచ్చి నిజాయితీగా ఇది చేసుకోవాలి కానీ ఈ దొంగ బుద్ధులు ఏందయ్యా అంటే, మరి ఏం చేద్దాం అన్నా అంటే, ఒక పని చేద్దాం, నువ్వు సైడ్ అయిపో, ఎట్లాగో నీ తరపు నుండి రాలేదు కాబట్టి మేము చూసుకుంటాం. ఏం చేస్తారన్నా అంటే, నీకెందుకు మేము చూసుకుంటాం, బండి ఇంత రేటు, నీకు నాలుగున్నర లక్షలు ఇచ్చేస్తా, నువ్వు సైలెంట్ అయిపో, వాడు కేసు పెట్టడం కుదరదు నీ మీద, నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, మేము చూసుకుంటాం అన్నాడు. మరి ఏం చేస్తారన్నా అంటే, ఏముంది, డబ్బులు మొత్తం తీసుకొని బండి ఇస్తారు. బండి ఇచ్చిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ దగ్గర లేదా మధ్యలోనే ఎక్కడో ఇరికిస్తారు. నువ్వు డబ్బుల్లో ఇరికితే ఓకే, ఏదైనా కేసులో కూడా ఇరికినావు అనుకో, కేసు గీసు ఇవన్నీ ఉంటాయి కాబట్టి నువ్వు పరువు ప్రతిష్టలు అన్నీ ఆలోచించుకొని పోతే పోనీ అని పోతే పోనీ అని పోయినాయి అని చెప్పి డబ్బు వదిలేసి బండి ఆడ వదిలిపెట్టి పారిపోతావు. సో ఏమవుతుంది ఇక్కడ, వాళ్ళు ఇంత వస్తుంది. చెయ్యాలనుకుంటే వంద రకాలుగా స్కాములు చేయొచ్చు, మోసాలు చేయొచ్చు. మేము ఎందుకు ఇక్కడ ఉండి మంచి మంచి ఇది చేస్తున్నాం, కేవలం మీకోసమే. ఎంత కరెక్ట్గా ఉన్నా బండిల్లో అక్కడ తగిలి ఇక్కడ తగిలి ఇంజన్లో ఫాల్ట్ ఉంది, కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. సో పదివేలు ఇరవై వేలతో పోయే ఖర్చు ఓకే, బట్ పర్లేదు. బట్ మీరు ఇక్కడ బండి పోగొట్టుకొని లక్షలు లక్షలు పోగొట్టుకొని, ఇప్పుడు మరి ఇంట్లో ఏం చెప్పిండంటే ఈ అయ్యగారు ఆర్ఆర్ కార్స్ ఆయన దగ్గరే కొన్నామని చెప్పిండు. మరి ఎన్ని రోజులను మేనేజ్ చేస్తాడు? ఈయనంటే ఊరుకున్నాడు. వాళ్ళ భార్య ఆ రోజు నాకు ఫోన్ చేసి అరుచుకుంటూ మాట్లాడుతుంటే అసలు మేము ఎప్పుడు అమ్మాం బండి ఏంది అనేది మొత్తం డీటెయిల్స్ తీస్తే, అప్పటికి వారం ముందు నుండి మనల్ని ఈ ఎంక్వైరీ చేసిండు. నెంబర్ ఇవ్వండి సార్ వాళ్ళది, వాళ్ళ అడ్రస్ చెప్పండి సార్ అది ఇదని. మనకు తెలియదు. పీకల దాకా వచ్చి లాస్ట్కి ఈ ఆరు నెలల గ్యాప్లో ఎన్నో బండ్లు అమ్ముంటాం, మనకు గుర్తుండదు కదా. మనకి లాస్ట్కి ఈ మ్యాటర్ అనేది రివీల్ అయింది. నేనన్నా చేసేది ఏం లేదు, మీరు స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చుకోపోండి, స్టేషన్లో నా తరపు నుండి ఏమైనా హెల్ప్ కావాలంటే మా దగ్గర ఉన్న డీటెయిల్స్ సబ్మిట్ చేస్తాం, మీరు మీరు చూసుకోండి అని చెప్పి పిఎస్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పినాం. వాళ్ళు ఇక ఆ ప్రాసెస్కి వెళ్ళారు. స్టేషన్కి పోతే ఏం చేస్తారు, ఫస్ట్ పోలీసు వాళ్ళే రెండు బీకుతారు వీళ్ళని, ఏం ఏం బుద్ధులు రాయి అని చెప్పి, మీరు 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 చేసే పనులకు మళ్ళీ మాకు ఈ పెంట పెంట టార్చర్, మేము ఏడ నుండి వెతికి పట్టుకురావాలి అది ఇది అని చెప్పి రెండు బీకుతారు. అర్థమైందా? ఇట్లుంటాయి అనమాట. సో దయచేసి సిస్టమేటిక్గా నిజాయితీగా వెళ్ళిపోండి. కొనాలి అనుకున్న కొనాలి అన్న ఉద్దేశం ఉంటే మీ సర్కిల్లోనే ఎత్తుక్కోండి. లేదు మాకు దొరకట్లేదు అంటే మేము పెట్టే వీడియోలు చూసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. నెంబర్లు చూసి అధిక తెలివితేటలు ఉపయోగించి అటు పోకండి, ఓకేనా? సో నిన్న పెట్టిన వెర్నాలో ఫోన్ చేశాడు అనమాట, నిన్న పెట్టిన వెర్నాకి. సో మ్యాటర్ ఏంటంటే కస్టమరు బండి మాకు ఒళ్ళు బలిసా ఇచ్చేది ఎందుకు, వాళ్ళకి పని పాట లేకుండా ఫోన్లు మాట్లాడుకోవడానిక కాదు కదా. అసలు మేము ఉండే బిజీ షెడ్యూల్లో మాది ఉండేదే దరిద్రపు జాబు, మాకు టెన్షన్లు మెంటల్ టెన్షన్ మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, మేము అసలు ఫ్రీగా ఉండము, మీకు ఇచ్చింది ఎందుకు బండి, మీరు డీల్ చేస్తారని నా నెంబర్ ఎవడు ఇవ్వ ఇవ్వమన్నాడు. నా నెంబర్ కూడా కాదు అది, మా అన్న నెంబరు, మా అన్న నెంబర్ ఆడది అది ఇది అనుకుంటా మనల్ని క్లాస్ ఉన్నా. ఓకే అన్న ఇట్లా ఆన్లైన్లో చూసి మనోడు రెచ్చిపోయి ఉంటాడన్న అని చెప్పి నేనైతే ఆ కస్టమర్కి కూడా క్లాస్ బీకడం జరిగింది. సో ఈ విధంగా దయచేసి ఇలాంటి తప్పుడు పనులు అయితే చేయకండి, అది మీకే మంచిది. నేను తలుచుకుంటే గేమ్ కూడా ఆడగలను, ఏముంది ఇయే ఇయే బాగుంటుంది కదా. నేను నా ఛానల్ నేను ఎట్లాగో లక్ష నలభై మంది సబ్స్క్రైబర్స్ని రీచ్ అయినా, ఓ రెండు మూడు వీ ఒక రెండు మూడు బండ్లు మనయే పెట్టి వీడియోలు చేస్తాం, మీరు అత్యాశకు పోతారు, నేను అక్కడ దొక్కి పడేస్తా. అట్లయితే ఇరవై, ఇట్లయితే లక్షలు లక్షలు. ఆలోచించుకోండి. మేము నిజాయితీగా ఉన్నామన్నా మీరు నిజాయితీగా ఉండండి. మేము మిమ్మల్ని నమ్మి అన్ని డీటెయిల్స్ ఆర్సీలు ఇవన్నీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటాం. మీరు దయచేసి ఈ మురికి కాలువలు అనేది కాలు అయితే వేయకండి, మమ్మల్ని అయితే లాగకండి. మీరు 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 చేసిన తప్పుకి మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, పక్కన వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు నువ్వు చేసిన లంగాతనానికి మీ తల్లికి ఏం చెప్తావు, మీ భార్యకి ఏం చెప్తావు? వాళ్ళు పాపం ఇష్టపడి కొనుక్కున్న బంగారాన్ని కూడా నువ్వు ఫస్ట్ బండి కొన్న తర్వాత ఫైనాన్స్ చేయించుకుని తర్వాత ఆ బంగారాన్ని నిడిపిద్దాం అనుకున్నావు, ఏది లేకుండా పోయింది నీకు. నీకు ఇది నీ లైఫ్లో చాలా పెద్ద గుణపాఠం అన్న, చేసేది ఏం లేదు. ఓకే సార్, వీడియో అయితే క్లోజ్ చేస్తున్నా. మరో రెండు రోజుల్లో అంటే పన్నెండు పన్నెండో తారీఖు లోపు మళ్ళీ నేను తిరిగి ఢిల్లీ అయితే వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ మా బ్రదర్ అక్కడ ఉన్నాడు, దేవరాజ్ అన్న, డెలివరీలు అన్నీ చూసుకుంటున్నాడు. ఎక్స్యూవీ బ్రీజా ఇవి కూడా బండ్లు అయినాయి. ఇంకా మిగతా బండ్లు కూడా ఫర్దర్గా ఏమన్నా ఉంటే కాల్ అయితే చేసి ఎంక్వైరీ అయితే చేయండి. ఇలాంటి మోటివేషన్ స్పీచెస్, నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్లు షేర్ చేసుకోవాలి అనుకుంటే కింద, అంటే నేను మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలి అనుకుంటే అన్న మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ని కూడా మాతో షేర్ చేయండి అని చెప్పి మెసేజ్ కామెంట్ అయితే చేయండి. రైట్ అన్న, thank you.